హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అందరూ బాలుని అపార్థం చేసుకుంటారు కదా. ఈరోజు ఎపిసోడ్లో అయితే మలేషియా మామయ్య గారిని ఊరికి పంపించేస్తారు అనమాట. అలాగే బామ్మగారు ఇంట్లో వాళ్ళందరికీ గేమ్స్ పెడతారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఈరోజు ఎపిసోడ్లో కాఫీ గ్లాస్ తీసుకుని వంటగదిలోంచి ప్రభావతి బయటకు వస్తుంది అనమాట. ఏంటి అత్తయ్య మీరే తెచ్చుకుంటున్నారు, అడిగితే నేను ఇచ్చేదాన్ని కదా అని మీనా అంటుందన్నమాట. ఏంటికు మా అత్తయ్య గారితో చెప్పి తను తిట్టింది సంతోషపడ్డాను కానీ వెటకరంగా మాట్లాడుతుంది ప్రభావతి. ఇంతో మీనా కూడా పనిచేస్తుంది అనమాట. ఇదంతా పెద్దవాడిని చూసే కదా అని ప్రభావతి అనుకుంటుంది. ఇంటికి వెళ్ళాక మనోజ్కు తాగినందుకు బాలుగడికి దీనికి మామూలుగా ఉండదని అనుకుంటుంది అనమాట. అలా కాఫీ గ్లాస్ గారు సత్యంగా తీసుకుంటుంటే, ఏమంటే ఇది మీకు కాదండి మలేషియా మరిది గారి కోసం ప్రభావతి అంటుందన్నమాట. అప్పుడు బాలు వచ్చి డబ్బున్న వారికే మర్యాదలా అని బాలు అంటాడు. ఆ కాఫీ కప్పు లాక్కొని మేకరాజు మేకరాజు అని మేకలా అరుస్తాడు అనమాట. దీంతో ఎక్కడ ఎక్కడ అంటూ కంగారుగా వస్తారు మాణిక్యం గారు. ఇదిగోండి పురుగుల మందుతో అంటూ తన మాటలతో మాణిక్యాన్ని కన్ఫ్యూజ్ చేస్తాడంట. అదే కాఫీ అంటాడు అనమాట. బాలు వంటల గురించి మాటలు వస్తాయన్నమాట. అంటే ఈరోజు ఏం వంట చేస్తున్నావు బామ్మ అంటే, నిన్నంతా వెజ్జే కదరా కూరగాయలే కదా, అందుకే ఈరోజు మేకపోతే నువ్వు వేయమన్నాను అని చెప్పేసి సుశీలమ్మ అంటుంది. మేకపోతున్నా ఎంత పని జరిగిందని మాణిక్యం అంటాడు. మీకు తెలుసుంటే మీరే కోసేవారా అని బాలు అంటాడు. మేక నేనెందుకు వస్తాను అని మాణిక్యం ముఖాయిస్తాడు అనమాట. మేకను ఎలా కట్ చేయాలో పూర్తిగా వివరిస్తాడు. మేకను ఎలా కట్ చేయాలో మాణిక్యం చెప్తూనే ఉంటే ఈ క్రమంలో మేము అంటే బోటీ ఎలా చేయాలి, ఇక చాప్స్ ఎలా చేయాలి ఏంటి అని చెప్తూ ఉంటాడు అనమాట. మీ మటన్ కొట్టు ఎక్కడ అని సడన్గా అడుగుతాడు బాలు. మెయిన్ రోడ్ మీదే అని మాణిక్యం కంగారులో నిజం చెప్పేస్తాడనమాట. ఇంకా బాలు తన మాటలతో మాణిక్యం నోటి నుంచి నిజం రాబట్టేలా ఉన్నాడు, దొరికిపోయాడని బాలు అంటాడనమాట. దీంతో రోహిణి, ప్రభావతి, సుశీల, సత్యం అందరూ షాక్ అవుతారు. ఏం దొరికాను అని మాణిక్యం అంటాడు. మీరెవరు అనేది అని బాలు చెప్తాడనమాట. తన షాప్ మెయిన్ రోడ్ మీద ఉందని మాణిక్యం చెప్పడంతో రోహిణి కంగారు పడుతుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి, లేకపోతే నా పని అయిపోతుందని మనసులో అనుకుంటుంది రోహిణి. వెంటనే ఓ ప్లాన్ చేస్తుంది అనమాట. ఇప్పుడే పంపించే ఫోన్ వస్తుంది. ఫోన్లో మాట్లాడి ఏంటి అంత సీరియస్ అది ఇది అని చెప్పి వెంటనే పంపిస్తానంటూ కంగారు పడుతూ ఫోన్ మాట్లాడుతుంది. ఏమైందని అందరూ అడుగుతారు. మా ఆంటీకి సీరియస్గా ఉందంటారు రోహిణి చెప్తుంది అనమాట. ఎవరమ్మా నీ ఆంటీ అని మాణిక్యం అడుగుతారు అనమాట. అదే నీ భార్య మామయ్య అని రోహిణి చెప్తుంది అనమాట. దాని నెంబర్ తనకి ఎలా తెలుసు అని మాణిక్యం ఆలోచిస్తాడు. ఓ నా భార్య పాత్రనా అనుకుంటాడు. వెంటనే మలేషియా బయలుదేరాలని మాణిక్యాన్ని రోహిణి తొందర పెడుతుంది అనమాట. కుదరదు అని బాలు అరుస్తాడు. తినేసి మటన్ వంటకాలన్నీ తినేదాకా మాణిక్యం కానీ పంపవని బాలు గొడవ చేస్తాడనమాట. తినే వెళ్తానని మాణిక్యం కూడా అంటాడు. మాణిక్యం ఇంకా అక్కడే ఉంటే నాటకం పూర్తిగా బయటపడుతుందని చెప్పి రోహిణి భయపడుతుంది అనమాట. వెళ్లాల్సిందేనని మాణిక్యంతో చెప్తూ ఉంటే ప్రభావతి మతిలో వచ్చి మీ మామయ్య పోనీ మీ మామయ్యతో పాటు నువ్వు మనోజ్ కూడా వెళ్ళండి అమ్మా అని ప్రభావతి అంటుందన్నమాట. ఇక దీంతో రోహిణికే ఆపోయి గోల అని చెప్పి చిరాకు పడుతుంది. ఆ డైలాగ్ అలా అనేసరికి అందరూ షాక్ అవుతారనమాట. ఏమన్నావు అని మా అమ్మ నన్ను బాలు అంటాడు. సో అందరూ అడుగుతారనమాట. సారీ అంటే చిరాకు లేదు అనేసి అని రోహిణి కవర్ చేస్తుంది అనమాట. ఇక వెళ్ళు అంటూ మాణిక్యం చేతిలో బ్యాగ్ పెడుతుంది రోహిణి. వెళ్ళాక మనోజ్ బిజినెస్ గురించి రోహిణి వాళ్ళ నాన్నగారికి చెప్పండి అని మలేషియా మరిది గారు అని చెప్తున్నాడు ప్రభావతి.
సరే సరే రారా ఈ కారులో ఈ మేకప్ అయిన డ్రాప్ చేద్దాం బాలు అంటే అవసరం లేదంటుంది రోహిణి. ఆయన నడిచి వెళ్తారులే అని చెప్తుంది అనమాట. ఇంకా మాణిక్యాన్ని బయటికి తీసుకెళ్తుంది రోహిణి. నా క్యారెక్టర్ సడన్గా ఎందుకు కట్ చేసావని మాణిక్యం అడుగుతాడు. నువ్వు ఆడిషన్లో సెలెక్ట్ అయ్యావని ఫోన్ వచ్చింది, అందరికీ తెలిస్తే జలసి ఫీల్ అవుతారని చెప్పలేదు అని రోహిణి మాణిక్యాన్ని తెలివిగా తప్పించి అక్కడి నుంచి పంపించేస్తుంది అనమాట. దొరికాడు అనగానే పార్క్ చూసావరా బాలు రాజేష్తో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. దొరికాడు అనగానే పార్లర్ ఎలా తరిమేసిందో చూసావా, వాడితో నిజం చెప్పిస్తానని అర్థమైపోయింది, కాస్తలో మిస్ అయిందని చెప్పి బాలు రాజేష్ మాట్లాడుకుంటూ ఉంటారు. తను విడిచిపెట్టలేదంటే వాడిని విడిచిపెట్టేవాడిని కాదు అని చెప్తాడు అనమాట. ఇంతలో బాలుని బయట చూసి అవాక్ అవుతుంది రోహిణి. మాణిక్యం ఇంకా ఇక్కడే ఉండి ఉంటే ఇంకా కొన్ని నిజాలు బయటపడేవి, కొందరు బయటపడేవారని బాలు రోహిణిని చూసి అంటాడనమాట. మా మామ వెళ్ళిపోడు కదా, మనం కూడా ఊరికి వెళ్దాం పదా అని మనోజ్ రోహిణి అడుగుతుందనమాట. మీ మామయ్య వెళ్ళాడా వెళ్ళగొట్టావా అని వెటకారంగా మాట్లాడతాడు బాలు. నీకు ఎలా అనిపిస్తే అలా అనుకో బాలు అంటుంది రోహిణి. ఆ మేకశేఖరుడి పద్ధతి నాకు అసలు నచ్చలేదని బాలు అంటే, చూసారా ఆంటీ రాక రాక మా పుట్టింటి నుంచి ఒకరు వస్తే ఇలాగైనా అనేదని రోహిణి అంటుందనమాట. ఊరు వెళ్తాము బోరుగా ఉందని మనోజ్ అంటాడు. ఇలా అనిపించకూడదని ఓ ఏర్పాటు చేశానని సుశీలమ్మ చెప్తుందనమాట. మీరంతా కలిసి రాక రాక వచ్చారు, ఇంకో 2 రోజులు ఉండి వెళ్ళండి అని చెప్తుందనమాట. ఎందుకు వెళ్ళాలంటే మీరందరూ గేమ్స్ ఆడేందుకు ఏర్పాటు, శృతి డబ్బింగ్ ఉందని చెప్తుందనమాట. అయితే వాడికంటే ఈ శృతి కంటే డబ్బింగ్ వీడికే ఉందని బాలు గొడవ చేస్తాడనమాట. మీరందరూ గేమ్స్ ఆడేందుకు ఏర్పాట్లు చేశాను, పారిపోయే పోటీ ఉంటే రవి బాగా ఆడతాడు, లేచిపోయే పోటీ ఉంటే అదే డబ్బులు ఇద్దరిని అంటాడనమాట. బాలు పనిచేస్తాడు. సత్యం గారు నీకు మాటలు ఎక్కువే అంటారనమాట. ఇంకా శృతి కోపం వచ్చి లోపలికి, రవీనా అనేసరికి కోపం వచ్చి లోపలికి ఉరికెళ్ళేందుకు బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. నేను ఇంటికి వెళ్తానని రవితో చెప్తుంది అనమాట. ఎందుకు అంటే నన్ను మాట్లాడితే నేను ఊరుకుంటానా అంటే ఉండాల్సిందే రవి అంటాడు. అయితే బాలును ఆటలో ఓడించాలని శృతి కండిషన్ పెడుతుంది అనమాట. బాలు అనే ఆటలు బాగా ఆడతాడు, దాన్ని మనం ఓడించేదే ఉందని ప్రభావతికి సత్యం చెప్తాడు. బాలు ఆటలో బాగా ఆడతాడని ప్రభావతికి సత్యం గారు కూడా చెప్తారనమాట. ఎలాగైనా బాలును ఆటల్లో ఓడించాలని మనోజ్, రవి, శృతి, రోహిణికి ప్రభావతి చెప్తుందనమాట. ఈ రెండు జంటల్లో ఎవరో ఒకరు గెలవాలని అంటుంది. ఆ బాలు మీనా మాత్రం గెలవకూడదని చెప్తుందనమాట. బాలును ఓడించాలని అందరూ రౌండ్ టేబుల్ సమావేశం వేసి తలకాయలన్నీ దగ్గరకు తెచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలు సుశీలమ్మ వింటూ ఉంటుందన్నమాట. కుటుంబం లోపలేమో బాలు మీనా మాట్లాడుకుంటూ ఉంటారు. కుటుంబంతో కలిసి ఆటలాడటం సరదాగా ఉంటుందని బాలుతో మీనా అంటుంది. గెలవాల్సిందని బాలు చెప్తాడు. గెలుపు ముఖ్యం కాదండి, అందరూ సరదాగా సంతోషంగా గడపడం ముఖ్యం అని మీనా అంటుందన్నమాట. ఎవరు గెలిచినా సంతోషమని చెప్తా మాటలు విని సుశీలమ్మ మురిసిపోతుంది. మీనా చూసావారా సత్యం, మీనా ఎంత మంచిగా ఆలోచిస్తుందో అంటే మా ప్రభావతి ఇంకో జన్మెత్తిన మీనా మంచితనం అర్థం కాదమ్మా అని సత్యం గారు అంటారనమాట. అప్పుడు ప్రభావతి లోపలికి వచ్చి మా గ్రూప్ అంతా రెడీ అని అంటుంది అనమాట. అప్పుడు రవి అంటాడు, గ్రూప్ కాదమ్మా టీం అనాలి అంటాడు. టీం నువ్వు కాదు డిసైడ్ చేయాల్సింది, నేను డిసైడ్ చేస్తానని సుశీలమ్మ చెప్తుంది అనమాట. ఇంకా బాలు అందరిపై పంచులేస్తూ ఉంటాడు. ఆటల్లో గెలిచి చూపిస్తానని రోహిణి అంటుందన్నమాట. మా అమ్మ ప్రభావతి తొండి చేస్తుందని భయం అని చెప్పి బాలు అంటాడు అనమాట. ఇంతకుముందే ఆ బాలు తొండి చేస్తాడని ఆవిడ అంటుంది.
అయితే ఇలా కాదులే, మీ అందరినీ రెండు జట్లుగా నేను విడగొడతానని సుశీల అంటుందన్నమాట. ఒక జట్టుకు సత్యం గారు, మరొక జట్టుకు ప్రభావతి కెప్టెన్గా ఉంటారు అని చెప్తుందనమాట. లేదు అందరూ జంటలుగా ఉంటామంటే ఇదేమన్నా వ్రతమా అందరూ జంటలుగా ఉండటానికి, అలా కుదరదని సుశీల చెప్తుంది. ముందే ప్రభావతి బాలుని మా టీంలో చేర్చుకోమని చెప్తుందనమాట. అప్పుడు సుశీలమ్మ కావాలని ప్రభావతి టీంలో బాలు, మనోజ్, రవి ఉంటారని సుశీలమ్మ చెప్తుంది. అత్తయ్య నాకు బాలు కుదరదని చెప్పాను కదా, వాడు మాత్రం నీ కొడుకు కదా అని సుశీలమ్మ చెప్తుంది అనమాట. కడుపుతో ఉన్నప్పుడే బాలు కాలుతో తన్నాడు, నేను కడుపుతో ఉన్నప్పుడు కడుపులో బాలు తన్నాడు, నేను కడుపుతో వాడు జారి పడ్డానని ప్రభావతి చెప్తుంది అనమాట. చూసావా బామ్మ, కడుపులో ఉన్నప్పుడు తను కూడా గుర్తుపెట్టుకుంది, ఈ వైరం ఇప్పటిది కాదు అప్పటిదే అని బాలు అంటాడు అనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే బాలు బాధపడుతూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి నాకు తల్లి లేదు, తల్లి ప్రేమ లేదు, తల్లి ఉన్న తల్లి ప్రేమకు నోచుకొని దౌర్భాగ్యుడిని అని చెప్పి మీనాతో మాట్లాడుతూ ఉంటాడనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో వీళ్ళ ఆటల్లో ఎలా ఆడతారు. శృతి, రవి అండ్ మనోజ్, రోహిణి కలిసి బాలు మీనాలను ఓడిస్తారా, లేదంటే బాలు మీనాలు కలిసి వీళ్ళిద్దరిని ఓడిస్తారా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. అలా ఈ ఎపిసోడ్ ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.